హైదరాబాద్ ఉంచుకొని మనం 10 సంవత్సరాలు అక్కడ డ్యూటీ చేయడం అనేది ఎంత కష్టమో మీరు ఆలోచించాలి. ఆ కష్టం కన్నా ఒక 10 రోజులు ఇక్కడ కష్టపడితే మన సమస్య పరిష్కారం అవుతుందన్న ఆలోచన.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. తరలించొద్దు ఉప్పల్ వర్క్షాప్ కరీంనగర్కి, తరలించొద్దు ఉప్పల్ వర్క్షాప్ కరీంనగర్కి. మేనేజ్మెంట్ మొండి వైఖరి తీసుకోవాలి. మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాన్ని తీసుకోవాలి. మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాన్ని తీసుకోవాలి. మేనేజ్మెంట్ తీసుకున్న నిర్ణయాన్ని.
మారుతూ ఇప్పుడు మారుతూ మారుతున్నప్పుడు మనకు తప్పదు. రోడ్డు 4 వర్క్షాప్ ఆయన ఆధారపడి చెప్పారు. చెప్పి అనుకునే డ్రైవర్లు
మనం ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలకు ఓట్లేలే. మనం కేసీఆర్ గద్దె దింపాలని ఓట్లేసాం. అర్థమైంది కదా? ఒక దురహంకారిని, ఒక నిరంకుశ ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న ఆలోచనతో మనం
ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉప్పల్ వర్క్షాప్ దగ్గర వరుసగా 5వ రోజు ధర్నా కార్యక్రమం జేఏసీగా ఏర్పడి కార్మికులందరూ మరి పెద్ద పెట్టున ఈరోజు ఇక్కడ ధర్నా లాఠీ బ్యాచ్లు పెట్టి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే పోరాట పటిమను ఇంకా ముందు ముందు కూడా తీసుకెళ్తారని చెప్పేసి మేమంతా భావిస్తా ఉన్నాం. దీనికి మూల కారణం ఈరోజు ఆర్టీసీ యాజమాన్యం ఏకపక్షంగా ఉప్పల్ వర్క్షాప్ను, మియాపూర్ వర్క్షాప్ను మూసివేసి కరీంనగర్ వర్క్షాప్కు వీళ్ళందరినీ అక్కడికి తరలించేటువంటి ఒక జీవో సర్క్యులర్ ఆగస్టు 11 తారీఖు నాడు యాజమాన్యము తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులలో అశాంతి, పారిశ్రామిక అశాంతి కొరబడింది, భయాందోళనలు మొదలైనవి. ఇన్ని రోజులు ఈ సంస్థ అభివృద్ధి కోసం, ఈ ఉప్పల్ వర్క్షాప్ బలోపేతం కోసం కాయకష్టం చేసినటువంటి కార్మిక వర్గాన్ని చిన్నభిన్నం చేసి ఇక్కడి నుంచి సుదీర్ఘ ప్రాంతాలకు బలవంతంగా గెంటివేసే పరిస్థితి ఈ ఆర్టీసీ యాజమాన్యం చేస్తా ఉన్నది. అదేవిధంగా మహబూబ్నగర్ రీజన్ నుంచి బస్సులను మెయింటెనెన్స్ కావచ్చు, వివిధ పనులకు, వర్క్షాప్ పనులకు వచ్చేటువంటి దూర ప్రాంతాల వచ్చే వాటికి సౌకర్యం లేకుండా ఇంకా విపరీతంగా ఆర్టీసీ నష్టాలకు కూరుకుపోవడానికి ఈ వర్క్షాప్లను మూసివేసే చర్యలు ఈ ప్రభుత్వం యాజమాన్యం చేపడతా ఉంది. కాబట్టి వెంటనే ఈ వర్క్షాప్ మూసివేత నిర్ణయాన్ని ఈ యాజమాన్యము విడనాడి విధాన ప్రకటన చేసి మేము మూసివేస్తలేం, యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేసి యాజమాన్యం ప్రకటన చేసేంత వరకు ఈ ఆందోళన కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగుతాయి. ఈ ఆందోళన కార్యక్రమానికి ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పక్షాన అన్ని విధాలుగా మద్దతు, అండదండలు, ప్రత్యక్ష పోరాటంలో మేము సైతం కూడా పాల్గొని ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం.
డ్యూటీలు ఇప్పుడు టెక్నాలజీ కూడా మారింది. ఇప్పుడు నేను ఒంటరి అయిపోయినా 12.5 లక్షలు BS6 12 లక్షలు 13 లక్షలు చెప్తాను.